మీరు కాలుస్తున్న ప్రతి సిగరెట్ మీ లంగ్స్ను మాత్రమే కాదు, మీరు పేరెంట్స్ అవ్వాలనుకున్న ఆశను కూడా కాల్చేస్తుంది. సో అసలు smoking చేయడం వల్ల, టొబాకో వల్ల అసలు మేల్ fertility కానీ ఉమెన్ fertility కానీ ఎలా డిస్టర్బ్ అవుతుంది అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు 49 fertility center doctor Ashish గారు. సో smoking చేయడం వరకు లంగ్స్ ప్రాబ్లం అవుతుందని మనకు తెలుసు, కానీ ఆ smoking చేయడం వల్ల మన మేల్ ఫర్టిలిటీకి ఎట్లాంటి డిస్టర్బ్ అయింది, ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది?
స్పర్మ్ కౌంట్ చాలా సివియర్గా పడిపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఎంత డ్యామేజ్ అవుతుందంటే, స్పర్మ్ కౌంట్స్ నార్మల్ ఒక ఇండివిజువల్కి స్పర్మ్ చేసే వాళ్ళ స్పర్మ్ కౌంట్కి 30 to 40% variation కనిపిస్తుంది. మేజర్ ప్రాబ్లం ఏంటంటే కౌంట్స్ మీద కంటే క్వాలిటీ మీద ఎఫెక్ట్ ఎక్కువ అనిపిస్తుంది. జనరల్లీ smoking వల్ల మనకి బ్రెయిన్ పైన ఎఫెక్ట్స్ ఎక్కువ. ఏం చేస్తుంది అంటే టెస్టిస్లో 2 టైప్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి, సర్టోలీస్ అండ్ లేడిక్ అని. ఈ లేడిక్ సెల్స్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది smoking. సో దానివల్ల టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గిపోతాయి.
ఎరెక్షన్ మీద ఎట్లా ఎఫెక్ట్ చూపిస్తుంది?
అంటే బేసిక్లీ ఏం చేస్తుంది, ఈ స్మోక్ వల్ల పీనిస్ లోపల బ్లడ్ ఫ్లో తగ్గుతుంది, ఎండ్ వెజల్స్ అంటాం. సేమ్ ఈ smoking వల్ల ఎండ్ వెజల్స్లో డిసీజ్ వస్తుంది. సో దానివల్ల ఎరెక్షన్కి ఎప్పుడైనా బ్లడ్ ఫ్లో బాగుండాలి, స్ట్రాంగర్ ఎరెక్షన్స్కి స్ట్రాంగర్ బ్లడ్ ఫ్లో ఉండాలి. smoking వల్ల అది తగ్గిపోతుంది.
సార్, ఇప్పుడు ఈ smoking వల్ల ఉమెన్ fertility కూడా ఎఫెక్ట్ అవుతుందా?
మేల్స్లో we have millions of sperms. ఒక్క ఎజాక్యులేట్లో WHO గైడ్లైన్స్లో 16 మిలియన్ కంటే ఎక్కువ ఉండాలి. ఫీమేల్స్లో అట్లా కాదు, ఒక్క cycle 1 egg is release, sometimes 0 eggs are released, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ క్వాలిటీ ఉండదు కదా, 1 ఎగ్గే వస్తుంది, దాంట్లో కూడా smoking చేసి దాని క్వాలిటీ దెబ్బతింటుంది. సో క్వాలిటీ ఆఫ్ ఎగ్ లేకపోతే ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా కానీ అబార్షన్స్ అవుతాయి, లేకపోతే బేబీస్ డిఫెక్ట్ వస్తాయి.
మీరు స్మోక్ చేస్తున్న ప్రతిసారి మీ లంగ్స్ మాత్రమే కాదు, మీ పేరెంట్హుడ్ ఛాన్సెస్ కూడా చాలా వరకు తగ్గిపోతాయి.